శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలోన్న నివగం గ్రామ పంచాయతీ కేంద్రంలో ఆర్టీసీ సంస్థ ఆధ్వర్యంలోన పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ని నిర్మించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడాను ఆర్టీసీ కాంప్లెక్స్ ఈ మండలంలో ప్రజానీకానికి గ్రామ పంచాయతీలో ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కేంద్రంగా అటు ఒరిస్సా రాష్ట్రం కానీ ఇటు ఆంధ్ర రాష్ట్రానికి సరిహద్దు ఆర్టీసీ కాంప్లెక్స్గా ఉంది. ఈ కేంద్రం ఇప్పుడేమంచి అనేక బస్సులు, ఒరిస్సా బస్సులు కానీ ఆంధ్ర బస్సులు కానీ ఇక్కడ వచ్చి నిలుపుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. వందలాది మంది ప్రయాణికులు వచ్చి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కాంప్లెక్స్ని గతం నుండి రాష్ట్ర ప్రభుత్వం ఒక పదేళ్ళకి లీజుకి ఇవ్వడం అన్నటువంటిది అన్యాయం. ఈ లీజుని రద్దు చేయాలని చెప్పేసి ప్రజానీకం యావత్తు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆర్టీసీ ఆరు, ప్రైవేట్ ఆరు,
అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరవాలి. ఆర్టీసీ జోనల్ అధికారులు, జిల్లా అధికారులు జోక్యం చేసుకొని నివగం కేంద్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ లీజుని వెంటనే రద్దు చేయాలి. లేకపోతే ప్రజల మద్దతుతో ఈ ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
సప్లై అంటారు.
అంతేకాకుండా ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమం ప్రజానీకం అందరితో నిర్వహించడం జరుగుతుంది. ఈ సంతకాల సేకరణ వచ్చినటువంటి ప్రజల కోరిక మేరకు ఆర్టీసీ అధికారులని, మండల అధికారులని, జిల్లా అధికారులను కలిసి రిప్రజెంటేషన్ చేస్తాం. ఎప్పటికైనా అధికారులు జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కరించాలి, లీజును రద్దు చేయాలి, ఈ ఇక్కడ ఉన్నటువంటి కాంప్లెక్స్ని అభివృద్ధి చేసి ప్రయాణికుల కోసం కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు సిర్ల ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు.